తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం తనియాలి గ్రామ ఎస్టీ కాలనీ వాసులు దొరవారి సత్రం తహసీల్దార్ కార్యాలయం ఎదుట తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలని విన్నవించుకున్నారు. అయితే ఈ సమస్యలు ఇప్పుడు కాదని తనియాలి ఎస్టీ కాలనీకి సంబంధించిన వారికి గత 48 సంవత్సరాల నుంచి సీజీఎఫ్ ల్యాండ్ కింద ప్రభుత్వం పొలాలు చూపించి 1Bలో కూడా ఎక్కించడం జరిగింది. అయితే మా న్యాయమైన డిమాండ్లను తీర్చాలని వీఆర్ఓకి, ఆర్ఐకి, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, చివరికి కలెక్టర్కి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా విన్నవించుకున్నామని, మా సమస్యలు తీర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పల్లెలు పచ్చదనంగా ఉండాలని కోరుకునే ముందు వరుసలో ఉండే డిప్యూటీ సీఎం మా బాధను ఆలకించి ఒక్కసారైనా మా ఊర్ని జిల్లా పరిపాలనా అధికారులు సందర్శించి మా న్యాయమైన డిమాండ్లను తీర్చాలని వ్యక్తపరిచారు.
మీద ఒక ఎంక్వైరీ లాగా తయారు చేసి నేను కలెక్టర్ గారికి నేను నివేదిక మా ఆఫీస్ ద్వారా పంపిస్తామని చెప్పారు.
వాళ్ళని పంపిస్తానని చెప్పాము. ఆ విషయంలో
అంటే వీళ్ళకి కన్వర్షన్ చేసే అధికారం మీ చేతులు ఉన్నప్పుడు మీరు ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ పంపించే దానిలో మీరు అలసత్వం ఎందుకు వహిస్తున్నారు? వీళ్ళ పట్ల అంత చిన్న చూపు దేనికి? ఏమి వీళ్ళు అగ్రవర్ణాలకు పట్టాలు ఇచ్చినప్పుడు వీళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఆ విషయంలో మా ఆర్ఐ గారు, విఆర్ఓ గారు అయితే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వచ్చున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
మేడం, ఒక అగ్రకుల వారు పట్టాలు చేయమంటే మాత్రం ఇమ్మీడియట్లీగా యాక్షన్ తీసుకుని రెడీ చేస్తారు. మరి అట్టడుగు వర్ణాలు వచ్చినటువంటి ఈ ఎస్టీలకు మాత్రం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఇది
దానికి మీరు వివరణ మీ ప్రభుత్వ అధికారులు, పై అధికారులకు ఎందుకు తెలియపరచలేకపోతున్నారు?
అదే ఇది ఓల్డ్ ఇష్యూ. నేను వచ్చి కూడా ఒక 3 నెలలు అయింది కదా.
మేడం, మీరు ఇచ్చిన తర్వాత, మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత కూడా పలుమార్లు అతను మీకు చెప్పారు. ఇంతకుముందు సిటిఐ కమిటీ వాళ్ళు కూడా చూశారు.
నేను చూస్తాను. అది ఒక్క నిమిషం నేను చెప్తాను. చెప్పాను వీడికి 27.
మాది సూళ్లూరుపేట నియోజకవర్గము, డివి సత్రం మండలము, తనియాలి రెవెన్యూ పరిధిలో మేము ఎస్టీలో తనియాలి గ్రామ పంచాయతీలో చేరిన ఎస్టీలో మేము 1976 నుంచి అర్జున్ రావు పీరియడ్, కలెక్టర్ పీరియడ్ నుంచి మాకు అక్కడ ఒక సొసైటీ తయారు చేసి మా కుటుంబాలకి ప్రతి కుటుంబానికి ఒక్కొక్క కుటుంబానికి 42 కుటుంబాలకు ఒక్కొక్క ఎకరం వంతున ఒకటే ఒకటి సర్వే నెంబర్లో 309 ఎకరాల 24.5 సెంటు భూమి, అందులో మాకు కొంత 50 ఎకరములు మాకు ఎస్టీలకి కేటాయించి కొంత భూమి జీవనానికి అది సాలదని ఇరిగేషన్ భూములు, ఇరిగేషన్ చెరువులో భూములు తలా ఒక్కొక్క ఎకరా మంజూరు చేసి అక్కడ కాలనీ నిర్మించి అప్పటి నుండి ఈ గిరిజనుల్ని ఐటీడీఏ వారు ప్రతిదీ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు, ఎరువులు అయితేనేమి, బోర్లు అయితేనేమి, మోటార్లు అయితేనేమి, పైప్ లైన్స్ అయితేనేమి, వాళ్ళకి కావాల్సిన ఎరువులు అయితేనేమి అన్నీ సరఫరా చేసి మమ్మల్ని కాపాడుతూ వచ్చారు. కానీ గత ప్రభుత్వంలో అంతకు మునుపు చంద్రబాబు నాయుడు 1917-18లో ఐటీడీఏ వాళ్ళని మా ఐటీడీఏ ద్వారాగా ఎస్సీల్ని మనం కాపాడుతూ ఉన్నాము, వాళ్ళకి కష్టం అంటే ఏదని తెలియలేదు కాబట్టి వాళ్ళని అది రద్దుపరిచి వాళ్ళకి డీకెట్టి పట్టా రూపంలో వాళ్ళకి పట్టా పాస్బుక్లు మంజూరు చేసేస్తే ఆ పట్టా పాస్బుక్ల ద్వారా వాళ్ళు బ్యాంకుల్లో రుణాలు పొంది వాళ్ళు వ్యవసాయాలు చేసుకుని జీవనోపాధి కల్పిస్తామని కల్పించుకుంటారని మాకు ఆర్డర్ వేశారు. కానీ రెవెన్యూ వారు ఎవరు 10,000, ఎకరాకి 10,000, ఎకరాకి 20,000, అగ్రవర్ణాలు ఉండేవాళ్ళు వాళ్ళు 50,000, 1,00,000 ఎవరికి ఇచ్చారో వాళ్ళకందరికి మాత్రం పట్టాలు మంజూరు చేశారు. ఎస్సీలు మమ్మల్ని రమ్మనడము, తెల్లారితో రమ్మనడము, సాయంకాలం దాకా కూకను పెట్టుకోవడము. ఇదే విధంగా మొన్న వెరిఫికేషన్ జరిగింది. అదే అయ్యప్ప అనే ఆయన విఆర్ఓ, అదే ఆర్ఐ.